హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్యామలాదేవి గుప్త నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుపుకోవాలో, అసలు శ్యామలాదేవి అంటే ఎవరు, శ్యామలాదేవి నవరాత్రులు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు, అమ్మవారికి ఎటువంటి నైవేద్యం పెట్టాలో, అమ్మవారి నవరాత్రులు చేసే సమయంలో మనం ఏ ఏ స్తోత్రాలు చదవాలో, అమ్మవారి ప్రాణప్రతిష్ఠ ఎప్పుడు చేయాలో, అమ్మవారి ఉద్యాపన మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో చేసే గుప్త నవరాత్రులు లేదా శిశిర నవరాత్రులు, శ్యామలా నవరాత్రులు అంటారు. మాఘమాసంలో పాడ్యం నుంచి మొదలయ్యి నవమి వరకు జరిగే నవరాత్రుల్ని శ్యామలాదేవి నవరాత్రులు అంటారు. శ్యామలాదేవి అంటే లలితా సహస్రనామంలో ఉండే ఒక శ్లోకం ఉంది కదా, గే చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అని. మంత్రిని అంటే శ్యామలాదేవిని ఆరాధించడం. శ్యామలాదేవిని ఆరాధించడం వల్ల ప్రయోజనాలు ఏమిటంటే వాక్కు, విద్య, ఎవరైనా ఉద్యోగం కోసం ఉద్యోగంలో ప్రమోషన్ కోసం, అలాగే మంచి దాంపత్య జీవితం, ఐశ్వర్యం, ఆరోగ్యం, అన్ని విధాలుగా మనకి శ్యామలాదేవి నవరాత్రులు జరగడం వల్ల అందరికీ మంచి జరుగుతుంది. శ్యామలాదేవి నవరాత్రులు జనవరి 30 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 7తో ముగుస్తున్నాయి. అలాగే ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం వచ్చింది. ఆ రోజున మామూలుగానే పూజ చేసుకుని ఆ రోజున ఉద్యాపన చేయాలి. శ్యామలాదేవి నవరాత్రులు ప్రాణప్రతిష్ఠ జనవరి 30వ తారీఖు ఉదయం 4:30 నుంచి 8:50 లోపు చేయొచ్చు. ఆ రోజు శ్రవణ నక్షత్రం, వెంకటేశ్వర స్వామివారి నక్షత్రం చాలా విశేషమైనది కాబట్టి ఆ రోజు చాలా మంచిది. అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పాయసం లేదా తమలపాకు పైన తేనె, ఇంకా మన శక్తి కొలది ఏ ప్రసాదం ఏ నైవేద్యం కావాలన్నా మనం పెట్టుకోవచ్చు. శ్యామలాదేవి నవరాత్రులు 9 రోజులు మనం ఒక దీక్షలా అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని అమ్మవారికి సంబంధించిన శ్యామలా సహస్రనామాలు కానీ, శ్యామలా దండకం, శ్యామలా స్తుతి చదువుకోవచ్చు.